Bharatiya Janata party Bheemadevarapalli మండల పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ చౌరస్తాను ambedkar ambedkar గారిని తరలించాలని కలెక్టర్ గారేమో తరలించాలంటారు, మంత్రి గారేమో జంక్షన్ చేస్తా అని చెప్పి ఈయన హైదరాబాద్ పోతాడు, కలెక్టర్ గారేమో హన్మకొండకు పోతారు. ఈ యొక్క అంబేద్కర్ గారి గురించి స్పష్టమైనటువంటి మాట ఎందుకు ఈ భీమదేవరపల్లి మండల వాసులకు ఎందుకు ఇస్తలేరని చెప్పి మంత్రి గారిని సూటిగా అడుగుతా ఉన్నాం. ఈరోజు ఇదే నియోజకవర్గంలో సంబంధించినటువంటి ఎలకతుర్తి అంబేద్కర్ జంక్షన్కు కోటి రూపాయల నిధులను మంజూరు చేసినటువంటి కూడా వరంగల్ కూడా ఆఫీస్ నుంచి కోటి రూపాయలు ఈరోజు ఎలకతుర్తి అంబేద్కర్ కూడలి జంక్షన్కు విడుదల చేసినటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు భీమదేవరపల్లి మండలం అంబేద్కర్ గారికి ఎందుకు ఈ జంక్షన్ చేయలేకపోతా ఉన్నారు? ఎందుకు కూడా నుంచి కోటి రూపాయలు ఈ యొక్క భీమదేవరపల్లి మండలానికి ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. మరి భీమదేవరపల్లి మండలానికి అనేకమైనటువంటి హామీలు ఇచ్చిండు. ఇక్కడ నిన్న కాక మొన్న అంతకుముందు వచ్చి కూడా ఎప్పుడు వచ్చినా అంబేద్కర్ గారి గురించి మాట్లాడి అంబేద్కర్ గారిని తరలించాం అని చెప్పి ప్రజలకు మాయమాటలు చెప్తా ఉన్నారు. ఇక్కడ ప్రజలు ఆందోళన చెందుతా ఉన్నారు, దళిత సంఘాలు ఆందోళన చెందుతా ఉన్నాయి. అయినా పట్టించుకున్నటువంటి ఈ మంత్రి మేము ఈ యొక్క అంబేద్కర్ గారిని తరలిస్తే మేము మాత్రం మీ భీమదేవరపల్లి మండలానికి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఎప్పుడు వచ్చినా అడ్డుకుంటాం భారతీయ జనతా పార్టీ నుంచి అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.